ఎట్టకేలకు ఎట్టకేలకు ఆంధ్రప్రదేశ్లో thalliki vandanam డబ్బులు రాని వారందరికీ కూడా విడుదలైతే చేయబోతున్నారు. సో సోమవారం నాడు తల్లికి వందనానికి సంబంధించిన నిధులు అయితే విడుదల కాబోతున్నాయన్నమాట. ఇప్పటి వరకు రెండో విడతకు సంబంధించి thalliki vandanam డబ్బులు ఎవరికైతే రాలేదో వారందరికీ కూడా సోమవారం నాడు thalliki vandanam డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్టుగా మంత్రి లోకేష్ గారు అయితే తెలియజేశారు. thalliki vandanam పెండింగ్ దరఖాస్తులను ఏపీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అయితే ఆమోదించారనమాట. విద్యాశాఖపై సమీక్ష అయితే నిర్వహించిన మంత్రి లోకేష్ thalliki vandanam పెండింగ్ నిధులు మూడు వందల ఇరవై ఐదు కోట్లు విడుదలకు ఆమోదం తెలిపారు. ఫీజు రియంబర్స్మెంట్ నిధులు కూడా వెంటనే విడుదల చేయాలని చెప్పేసి అధికారులను ఆదేశించారనమాట. సో దీంతో మనకి ఏమర్థమైందంటే క్లియర్గాన తల్లికి వందనానికి సంబంధించి ఎవరికైతే రెండో విడత డబ్బులు అయితే రావాలో వారందరికీ కూడా సోమవారం అయితే విడుదల చేస్తున్నారని తెలుస్తుంది. సో ఈయన ఆమోదం అయితే తెలిపారు కాబట్టి సోమవారం వారి ఖాతాలు అందరికీ కూడా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. ఇది అఫీషియల్ అప్డేట్ అనమాట, ఇప్పుడే వచ్చింది మనకి. ఆయన అయితే ప్రకటించడం జరిగింది లైవ్లోని. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.